రేయిం పొగుళ్ళు నేను పోలీస్ స్టేషన్లో పెట్టినట్టు ఒక్క ఆధారం రుజువు చేయి రుజువు చేస్తే నువ్వు ఏమి చెప్తే అది చేయడానికి నేను సిద్ధంగా ఉన్నా మా సవాళ్ళను నువ్వు స్వీకరించి ఏదో మామూలుగా అసెంబ్లీలో మైక్ ఇస్తే ఎగిరి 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 గారి మాట్లాడడం కాదు నీకు నీతి నిజాయితీ ఉంటే నేను చెప్పినటువంటి మాట నిలబడి అసెంబ్లీలో మరల ఇంకో మాట చెప్పాడు నా మీద కేసులు పెట్టారు నా సొంత స్థలం పాపమంట అన్ని ఆస్తులు పోంగొట్టుకున్నాడు రాజకీయాలు దరిద్రుడా నిన్న కాక మొన్న ఇక్కడ ఆఫీసు కొన్నావు కూతురికి హైదరాబాద్లో లేవర్ దగ్గర డబ్బులు తీసుకుని వెళ్ళాగొనిచ్చు ఆస్తులు పెట్టుకునేటువంటి నువ్వు రాజకీయాల్లో ఆస్తులు బాగొట్టుకున్నావా రెండు ఎకరాల ముప్పై సెంట్లు అమ్ముకుంటే దాని మీద నాన్ బెయిలిబుల్ కేసు పెట్టి కూర్చోబెట్టారు నేను ఇదే చెప్తున్నా నువ్వు నా మీద పోలీసులు కేసు నమోదు చేశారు ఎకరాల ముప్పై సెంట్లు దాని విషయం కూడా చెప్తా దాని విషయం ఏంది ఏం జరిగింది పాపం నువ్వు వెనక ఉన్నటువంటి బీడు పొలం రోడ్డుకి వెనక పక్కన ఉన్నటువంటి స్థలం కొని అదే సర్వే నెంబర్లో రోడ్డు పక్కన ఉండేటువంటి ఖరీదైనటువంటి స్థలాన్ని స్థలాన్ని అమ్మేశారు రెండెకరాల ముప్పై సెంటు ఆ యజమాని ఎవరైతే ఉన్నారో రెండు ఎకరాల ముప్పై సెంట్లకు సంబంధించినటువంటి యజమాని సివిల్ కోర్టుకు వెళ్ళాడు క్రిమినల్ పిటిషన్ అయ్యా నాకు సంబంధించినటువంటి ఈ స్థలాన్ని దొంగతనంగా మంత్రిగా ఉండి సోమిరెడ్డి అమ్ముకు తిన్నాడు అని చెప్పి నువ్వు ఊళ్ళోడు సొత్తుకు పుట్టినటువంటి వాడివే కదా ఊళ్ళోడి దగ్గర కొట్టుకు తినేవాడివే కదా కాబట్టి నా దగ్గర ఈ స్థలాన్ని కొట్టేయడానికి ప్లాన్ చేసినా అది రిజిస్టర్ చేసి నువ్వు ఎకరాల ముప్పై సెంటు నీకు అనుకుంటే సబ్ డివిజన్ కాలేదని ముందు పక్క ఉన్నటువంటి స్థలాన్ని రిజిస్టర్ చేస్తే అతను కోర్టుకు వెళితే కోర్టు డైరెక్షన్ ఇచ్చి ఏమని దీని మీద విచారణ జరిపి మీరు కేసు నమోదు చేసి విచారణ జరపండి అని దాని మీద నీ మీద కేసు బుక్ అయింది నీలాంటి అర్భకుడి మీద పిచ్చుకు మీద బ్రహ్మాస్థం లాగా నీలాంటి వాడి మీద పోలీసు కేసులు పెట్టి నిన్ను ఏదో చేయాల్సినటువంటి అవసరం ఏమో వచ్చింది అసలు నిన్ను మనిషిగానే లెక్క చేయనటువంటి మేము నిన్ను మనిషిగానే గుర్తించినటువంటి నిన్ను ఐదు సంవత్సరాల్లో నీ మీద నీ మీదంతా రేయం పొగులు అంతే టీ ఏ రోజు ఏ రాత్రి ఏ పొగులు నేను పెట్టాను చెప్పు ఏది నీ మీద ఉన్నటువంటి పద్దెనిమిది కేసులు ఒకసారి చదివి వినిపించు వైస్ఆర్ కాంగ్రెస్ పార్టీలు నీ మీద పెట్టినటువంటి కేసులు అదేవిధంగా రెండెకరాల ముప్పై సెంట్లకు సంబంధించి పోలీసులు కేసు పెట్టారా నువ్వు అక్రమంగా వేరే వాళ్ళ పొలం అమ్మక చూస్తే వాళ్ళు వెళ్ళి కోర్టుకు వెళ్ళి నీ మీద కేసు కట్టించారా నీ మీద కేసు కట్టించాలనేటువంటి ఆలోచన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎవరికి లేదు నేను ఆ విధంగా ఆ స్థాయిలో నేను ఊహించిన కూడా ఊహించలేదు మేము ఎక్కడో వెళ్ళిపోయా బెంగళూరు హైదరాబాద్లో ఉండేటువంటి వాడు నెల్లూరులో లేనటువంటి వాడి మీద నీ మీద కేసులు పెట్టడం ఏంటి కాబట్టి ఆ రెండు ఎకరాల ముప్పై సెంట్ల మీద నా మీద కేసు పెట్టారంటే ఊళ్ళోళ్ళు స్థలం అమ్మనుకున్నావు కాబట్టి వాళ్ళు కోర్టుకు వెళ్ళి నీ మీద కేసు నమోదు చేయించారు పోలీసులు కేసు నమోదు చేయాలి కావాలంటే రేపు దానికి సంబంధించినటువంటి కాగితాలు నేను మరలా చాలని విసురుతున్నా రెండు ఎకరాల ముప్పై సెంట్లకు సంబంధించి కోర్టుకు వెళ్తే కోర్టు కేసు పెట్టమనుందా లేదు నేరుగా పోలీసులు కేసు పెట్టారా పాపం అయింది రెండు బస్సుల్లో హిజ్రాలు బయలుస్తూ మైన దగ్గర ఉంటే ఇద్దరు పిల్లలు చాలు నేను పడను ఒకడానికి ఇద్దరు పిల్లలు ఇదంతా దిక్కునేది లేని కూడా లేవు నాలుగైదు వందల మంది రౌడులు పోయారు హిజ్రాలు నీ మీదకి ఎందుకు వచ్చారు చెప్తే నీ దాకా చచ్చిపోతావు నువ్వు బయట హిజ్రాలు నీ మీదకి ఎందుకు దాడి చేశారనేటువంటి విషయం కానీ బయట వస్తే ఓ డబ్బా ఇంటిని దాకా చచ్చిపోతావు బతకను కూడా బతకలేవు నువ్వు సమాజంలో ఎందుకు చేసావు ఆ తప్పులు అండి వాళ్ళు ఏదో నీ మీద నువ్వు చేసినటువంటి తప్పులకు నీ దగ్గరికి వస్తే ఆడ ఉన్నాడు పదం పదరా దొరకడం లేదు ఎక్కడికక్కడ ఉన్నాడంట అని చెప్పి ఆయన మీద కంట హిజ్రాలు ఒక రెండు వందల మంది అంట రెండు బస్సులో రెండు వందల మంది రౌడీలు అంట నాలుగు వందల మంది కావాలా నాలుగు వందల మంది కాదు రెండు వందల మంది ఉప్పు ఊతే ఎగిరిపోతావే నువ్వు ఎక్కడ కనపడతావుడబాడు తెలీదా రుస్తా నేను కొట్టబడలేదా రెండు వందల మంది గట్టిగా ఊరితే ఆ గారికి లేచి వెళ్ళిపోతావే నువ్వా నిన్ను మళ్ళీ రెండు వందల మంది దాడి చేయడానికి దీని మీద నాలుగు వందల మంది ఈ బరాడ్ మీద పెద్ద కట్అవుట్ అయిపోయా ఎంతలో ఫిగర్ నువ్వా ఇద్దరుసార్లు ఒక్కడు హిజరాగానికి గెట్టడు వస్తే సంకల పెట్టుకొని పరిగిస్తున్నాను నేను నీకెందుకు రెండు వందల మంది దీనికి నీక వస్తే నేను సంకల పెట్టుకొని పరిగిస్తాడా రెండు వందల మంది కావాలి నీకా వాడే వేస్ట్ వాడు కూడా ఏం మామూలుగా పసిపిటం పెట్టుకున్నట్టుగా పెట్టుకొని సంకల పెట్టుకొని పరిగిస్తాడు నీ క్యారెక్టరు నీ ఫికర్ ఈయనకు నాలుగు వందల మంది రోడ్డు అంటే అసెంబ్లీలో నేను ఎంతలో బలార్జును అని చెప్పి చెప్పి ఆయన పాపం చంద్రబాబు నాయుడు దగ్గర కటింగ్లు ఇచ్చుకోవడానికి ఇది నీదొక బ్రతుకు నువ్వు ఒక మనిషివా వాడు నౌకర పక్కన చేయరు అమ్మవాడు వీడి ఈ అవసరం అంటారు నాలుగు వందల మంది రౌడి ఏంద్రా వీడు మాట్లాడడం గలీసు మాటలు ఆయనకు సంబంధించినటువంటి దాంట్లో నాలుగు ఐదు వందల మంది హెజరాలు రౌడీలు వచ్చారంట ఆయన సత్యాగ్రహ అధ్యక్ష దేనికి సత్యాగ్రహ అధ్యక్ష అది కూడా చెప్పాలి రుస్తం అయిన్లో పాపం అక్కడ ఉన్నటువంటి దేవుడు తోలకపోవడానికి నీ దగ్గరికి వచ్చాడు దాంట్లో నువ్వు వాటా అడిగావు వాడు నీకు వాటా ఇవ్వలేదని వాడు ఏదో అక్కడ ఉన్నటువంటి రూజు తోలుకుంటున్నాడని ఆ రోజు అధికారులు అందరూ వెళ్ళి నీవేదో కంప్లైంట్ ఇస్తే రిపోర్ట్ కూడా రాశారు ఇక్కడ కొంతమంది ఎవడన్నా ఇక్కడ ఉన్నటువంటి తోలుకుపోతున్నారని చెప్తే వాళ్ళ దగ్గర మీద ఒక బ్రతుక క్వాజీకి ఎంత నాకు తనకి ఎంత ఏండి అని చెప్పి చెప్తే వాడు ఈ లేదని సత్యాగ్రహం దక్షిత చేపట్టినటువంటి వాడు అసలు దానికి మైనింగ్ పర్మిషన్ లేదు ఏమీ లేదు ఆ రోజు కరోదు పోలీసు వెళ్ళింది వెంటనే దాన్ని ఎవడో అక్కడ ఉన్నటువంటి వాళ్ళు తవరలించుతా పోతే దాన్ని ఆపేశారు తవ్వినటువంటి ఆ రోజు మైనింగ్ కూడా జరగలేదు ఆయన అంటే డంపర్లు అని ఏ ఫోటోలు చూపించు నువ్వు తీసినటువంటి డంపర్లు నువ్వు తీసినటువంటి ఏదో చెప్పో పద్దెనిమిది పదహారు అని చెప్పి చెప్పి ఏడకపోయినా కూడా ఒక కెమెరా ఎత్తుకొని పోతావు కదా నీకన్నా ముందు బటన్ కెమెరా ఒకటి పెట్టుకొని పోతున్నావు కదా భయానికి ఏదో చూపితే సరిపోద్ది కాబట్టి నువ్వు ఏదన్నా ఉంటే వాళ్ళకి సంబంధించినటువంటి దాంట్లో విచారణ అంట ఇంకొకటి అంట ఇంకొకటి సొంత చిన్నయని చంపారు అని చెప్పి చెప్పి మాట్లాడే విరుగు దరిద్రుడా నిష్ట దరిద్రుడా కుటుంబ సభ్యులు ఆత్మహత్యకి కారకుడు అనేటువంటి నీచ పోటు కుటుంబ సభ్యులు ఆత్మహత్యలకు కారణమైనటువంటి వాడు అంతకన్నా ఎక్కువ మాట్లాడకూడదు అంతకన్నా మాట్లాడితే అసహ్యంగా ఉంటుంది నువ్వు మంత్రిగా ఉన్నప్పుడు ఏ విధంగా పాపం ఆత్మహత్య చేసుకున్నటువంటి వాళ్ళు రాసినటువంటి లేఖలను మాయం చేసేవారు దరిద్రుడా నీ గురించి నువ్వు మాట్లాడుతావు నీదొక బ్రతుక్గా మాట్లాడతావా నీదొక బ్రతుక జగన్మోహన్ రెడ్డి గారు చిన్నయన చంపాడంట దరిద్రుడా అది అభూత కల్పన నువ్వు నీ వల్ల నీ కుటుంబ సభ్యులు ఆత్మహత్య చేసుకొని చనిపోయారని చెప్పి చెప్పి ఆత్మహత్య లేఖలతో సహా ఆధారాలతో సహా దొరికినటువంటి మాట వాస్తవం అనేటువంటి విషయం కాబట్టి ఏదో ఒకటి చెప్పాడు ఈయనంటా అమరావతికి పోవడానికి నీకు అమరావతి ఇవ్వడానికి బొతలకూరు రోడ్లో ఆయన ఒక పక్కన ఖాళీ స్థలంలో ఒక టెంట్ వేస్తే పోలీసు వాడు వచ్చి పెరిగేసారని ఎవరు వచ్చారు పోలీసు వాడు ఎక్కడ పెరిగారు నువ్వు ఊళ్ళో స్థలంలో పోయి టెంట్ అయిపోతే వాళ్ళు నా స్థలంలో నువ్వేందు టెంట్ వేసేదని పెరికారు అసలు నీ మొహానికి స్థలం ఇచ్చేది దిక్కుందా రోజు ఎవడు అసలు నువ్వు పోయి అడిగితే ఆమరతూరానికి లేదు లేదు నువ్వు మా దగ్గర కూడా రాబాకని చెప్పి చెప్పి నేను తరివి తరివి కొడతా ఉంటే ఆయన దారిలో పోయే వాళ్ళకి నీ పోయి అని చెప్పాలా నాకు గతి లేదు నేను టెంట్ వేసుకోలేకపోయానని చెప్పుకోవడానికి సుగ్గుమాలి వాళ్ళందరికీ ఏమో చెప్పావు ఇక్కడ గోవర్ధని డాపిచ్చాడు అందువల్ల ఊరు ఈ లేదు అని చెప్పి చెప్పిన మాట్లాడే నీకు ఆ శక్తి లేకపోయా స్తోమత లేకపాయ స్థాయి లేకపాయ దాని చెప్పు అయ్యా నాకు శక్తి లేదు నా బ్రతుకు అట్లాంటిది నాకు స్థాయి లేదు అని చెప్పి చెప్పు నీకు శక్తి స్థాయి స్థోమత లేకుండా ఆ పార్టీలోనంట అమరావతి వాళ్ళందరికీ పోయి రోడ్డు మీద చేశారంట అక్కడ ఎవడు నీకు ఎవడు స్థలం ఇస్తామన్నట్టు చెప్పు ఈరోజు చెప్పు ఈరోజు చెప్ప ఎవరు స్థలం ఇస్తానో చెప్పు ఈరోజు ఆ హైజరాలు అన్న వాళ్ళ మీద కేసు పెట్టి అంత లేదా విషయాన్ని బయట కొడత నీ విషయం ఎంత బయటకు వస్తుంది నువ్వు చెప్పావు కదా నాలుగు వందల మంది హైజరాలు రౌడ్లు రౌడీల మీద హెజరాల మీద కేసు పెట్టు నీ బ్రతుకు బయటకొస్తుంది రెడీగా ఇంటిని తప్ప కొన్ని కేసు పెట్టు ఎందుకంటే నువ్వు తట్టుకోలేవు నాకు తెలిసింది నీ అంత నీచమైనటువంటి బ్రతుకైనా ఆ విషయం బయటకు వస్తే నువ్వు తట్టుకోలేవు కాబట్టి మరలా అంటే ఈయన బాయిని పెద్ద పోరాటం చేసినట్టుగా అమరావతి కోసం అమరావతికి ఈయన పాత్ర పెద్దది ఉన్నట్టుగా నిన్ను చూడంగానే నీకు ఇక్కడ స్థలం ఇచ్చేవాళ్ళే లేకుండా వెళ్ళిపోతుంది నీ మొహం చూస్తేనే కారాకుండా వచ్చా అదేమంటే చెప్పాడు మాగుంటూ శ్రీనివాసరెడ్డి సంతకాలు ఎవడన్నా నీకు ఎంపీ గారు చెప్పాడా ఆయన సంతకాలు పోతి చేశారని నీకేమన్నా బుద్ధి ఉందా మతి భ్రమించిందా ఆ కేసు ఎవరు హయాంలో కట్టారు మా హయాంలో మేము ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అధికార పార్టీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఎవడైతే నీ పక్కన ఈ రోజు చేర అక్రమంగా గ్రావ్య తరలిస్తున్నాడో అక్రమ దొంగలు ఎవడైతే మన ఎలక్షన్లో నీకు డబ్బులు ఖర్చు పెట్టాడో వాడు రేపీతో వదిలిపెట్టవు నువ్వు అన్నట్టుగా ఏఈ వదిలిపెట్టావు ఇవి పూర్తిగా జరిగితే ఎవడు మిగలడు నీతో సహా గుర్తుపెట్టుకో నువ్వు కూడా జైలుకి పోవాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి నువ్వేదో ఈరోజు అనుకుంటున్నావు ఈ కేసులన్నీ మా మీద కింద పంపించాలని చెప్పి చెప్పి వాస్తవాలు బయటపడితే వాస్తవమైనటువంటి ఎంక్వైరీ జరిగితే నేను ఈ ప్రభుత్వానికి ఛాలెంజ్ చేస్తున్నా ఈరోజు చంద్రమోహన్ రెడ్డి చెప్పినటువంటి దాని మీద సీబీఐకి గురించి చేయించండి వాస్తవాలు వెలుగు చూస్తాయి ఏ ప్రభుత్వంలో ఈ కేసు పెట్టారు ఏ ప్రభుత్వం ఈ కేసు నమోదైంది మొన్న ఏదో కొన్ని పత్రికలు రాసే సిట్ వేసారు వాళ్ళ కూడి మేడకేనని నీ మెడకే ఇదే ఉరి మెగించుకుంటారు తప్ప మేము ఎప్పుడు నీలాగా అవినీతికి ఆమడ దూరంలో ఉండేటువంటి వాళ్ళం నీలాగా గ్రావెల్ దగ్గర నుంచి ఇసుక దగ్గర నుంచి రకరకాలైనటువంటి అమ్ముకు తినేటువంటి వాళ్ళం కదా నువ్వు బ్రతుకే దొంగ బ్రతుకు నీ బ్రతుకే అవినీతి బ్రతుకు సోమిరెడ్డిది మరలా ఆయన పెద్ద పదస్థుల లాగా ఈరోజు ఏ రోజు చెప్తున్నాడు కాబట్టి ఆ కేసు ఎవరి హ్యామ్లో రిజిస్టర్ అయింది ఒక మా పాత్ర అంటే మా హ్యామ్లో అసలు కేసు రిజిస్టర్ అవుద్దా కేసు రిజిస్టర్ చేయించగలవా ఇప్పుడు నీ మీద ఉన్నటువంటి దొంగతనాలకి ఈరోజు కేసు రిజిస్టర్ చేయించాలంటే ఎస్పీ గారు దిగి వచ్చినా సరే ఆయన మామూలుగా కేసు రిజిస్టర్ చేస్తున్నాడా మొన్న పాప మైనింగ్ ఆఫీసర్ నేరుగా మాట్లాడాడు ఆ మైనింగ్ ఆఫీసర్ నువ్వు దుర్భాషలాడు ఆ మైనింగ్ ఆఫీసర్ ఏమండి నేను మొన్న ఆ వీడియో కూడా చూపించా పాత్రికేలకి ఇల్లీగల్ చేస్తే సహించేది లేదండి సోమిరెడ్డి నాతో మాట్లాడదేందని నాకేం తెలుసు అండి సోమిరెడ్డి లైన్లో ఉండాడని చెప్పి మాట్లాడాడు కాబట్టి అక్రమంగా దోచుకునేటువంటి వాడు నువ్వు అక్రమంగా ఇసుకు దోపిడి చేసేటువంటి వాడు నువ్వు అక్రమంగా గ్రావెల్ దోచుకునేటువంటి వాడు నువ్వు అక్రమంగా బూడిద దోచుకునేటువంటి వాడు నువ్వు మళ్ళీ చెప్పాడు సర్వేపల్లి గ్రామంలో ఆరు ఎకరాల భూములను ముప్పై ఐదు లక్షలు నీకు చాలా నిమిషాను నీకు ఛాలెంజ్ అంటే అసెంబ్లీ సాక్షిగా వాగేవు కాబట్టి ఎకరాలు ముప్పై ఐదు లక్షలకి ఎవరు అమ్మారు ఎవరి పాత్ర ఉందని వాళ్ళు అప్పటికే ఛాలెంజ్ చేశారు నీ బ్రతుక్కి స్థానికంగా ఉండేటప్పుడు నువ్వు నిగ్గు తెలుసు అని చెప్తే ఎంతసేపటి కుక్క వాగినట్టు వాగడం తప్ప కుక్క మురిగినట్టు మొరగడం తప్ప దానికి సంబంధించినటువంటి వాస్తవాలు వెలికి తీసేటువంటి పరిస్థితులు లేవు వాస్తవాలు చెప్పలేకుండా మరలా ఈరోజు చెప్తున్నా ప్రభుత్వం నీ చేతుల్లో ఉంది మర్చిపోయామేమో ఎందుకంటే ఓడిపోయి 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 నాలుగు సార్లు ఓడిపోయి గెలిచినాడు కాబట్టి నేను ఇంకా ఓడిపోయినాను ప్రభుత్వం నాది ఆ అస్పృహలో ఉన్నటువంటి ప్రభుత్వం నీది మీ ప్రభుత్వం దౌర్భాగ్యమైనటువంటి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం కాబట్టి ఇప్పుడు ఎవరి మీద కేసు పెట్టాలంటే వాళ్ళ మీద అవకాశం ఉండేటువంటి ప్రభుత్వం వాళ్ళ హయాంలో నువ్వు విచారణ జరిపిస్తే ఈ ఆరు ఎకరాలకు సంబంధించి ఏదన్నా జరిగిందేమో తెలుసు ఎందుకంటే కథలు కథలన్నీ చాలా ఉన్నాయి డొంకపోరం బోకల దగ్గర నుంచి ప్రభుత్వ భూముల దగ్గర నుంచి లేఅవుట్ల దగ్గర డబ్బులు తీసుకుని వాళ్ళు ప్లాట్లు వేసుకుని అమ్ముకునేటువంటి దగ్గర నుంచి చాలా విషయాలు ఉన్నాయి ఎందుకంటే పొదల కూరలో ఒక కేసు బుక్ అయింది ఆ కేసు పాపం విచారాన్ని జరగడం లే దాంట్లో అసలైనటువంటి ఫోర్ జిరీ ముద్దాయి ఉన్నాడు తమరు కుమారుడు బయటకు వస్తుంది అది విషయం ఆర్టీఓ సంతకాన్ని ఫోర్ త్రీ చేసి ఉన్నారు దాని మీద కేసు నమోదైంది పొదలకూరు పోలీస్ స్టేషన్లో కేసు నమోదైనటువంటి కేసుని తొక్కి పెట్టి ఉండారు రేపు దాన్ని రెఫర్ చేయొచ్చు మరలా రీఓపెన్ అవుతుంది ఎందుకంటే ఒక ఆర్టీఓ సంతకం ఎందుకంటే నూడా సంబంధించినటువంటి వ్యక్తి ఫోర్ త్రీ సంతకాలతో ప్లాన్లు తయారు చేశారు లేఅవుట్లో ఉన్న ఆ రోజు ఏం చెప్పావు లేఅవుట్లకు సంబంధించినటువంటి బినామీలందరూ గోవర్ధన్ రెడ్డి మనుషులు అని అది నోరు కాదులే దాన్ని నోరు కింద కూడా నేను లెక్కేసుకోను అది డ్రైనేజ్ కాలం కన్నా గబ్బు కుట్టేటువంటిది మీ నోరు కాబట్టి మీ నోటికన్నా నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ డ్రైనేజే మేలు అది కొంచెం గబ్బు తక్కువ ఉంటుంది దాని పక్కన నిలబడతా కానీ నీకు ఆమడ దూరంలో ఉన్న నీ నోటి కంపు ఈ జిల్లా భరించలేక సస్తా ఉండరు అటువంటి ఆ నోటితో కూశావు ఏమని వీళ్ళందరూ కోవర్తున్నట్టు బినామీలు అని చెప్పి చెప్పి నేను మర్రా నీకు ఛాలెంజ్ విసురుతున్నా నా బినామీలు కదా వాళ్ళు నువ్వు ఎందుకు వదిలిపెట్టావు అంటే కుక్కొన్నట్టున్నావు మాట్లాడకుండా వాళ్ళు డబ్బులు ఇస్తే నీ కూతురు పేరుతో హైదరాబాద్లో వెళ్ళా కొనుక్కున్నావు కాబట్టి నువ్వు ఆ భాగవతం ఎంత బయటకు వస్తుంది చెప్పి ఇప్పుడు ఎంతసేపటికి దాన్ని వదిలేసావు కాబట్టి ఇవన్నీ కూడా రికార్డ్ వదిలిపెట్టేటువంటి పరిస్థితి ఉండదు నీరు ఒక బ్రతుకుగా నువ్వు ఒక మనిషిగా మాట్లాడుతున్నావు ఒక క్వాటి మైన కొన్నావు సైదాపురంలో సిరికా మైన ఒకటి కొన్నావు చిలకూరులో వాడికి సంబంధించి మైనింగ్ జరగకపోతే నీకు సంబంధించినటువంటి మీడియాలో పరిచయం ఉండేటువంటి వాళ్ళ ద్వారా లోకేష్ మీద ఈ ప్రభుత్వం మీద వార్తలు రాయించేటువంటి నీచ మనస్తత్వం కలిగినటువంటి వాడు నీ ప్రభుత్వం మీద వార్తలు రాయించేటువంటి వాడు నీ లాభాల కోసం నీ క్వాటి మైనింగ్ కోసం క్వార్జీ ప్రభుత్వం తప్పు చేస్తుందని చెప్పి నీకు సంబంధించినటువంటి వాళ్ళ చేత పత్రికలో రాయించుకునేటువంటి గబ్బు మనస్తత్వం కలిగినటువంటి వాడు కాబట్టి నీకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గురించి విమర్శించేటువంటి స్థాయి లేదు ఆ స్థాయి ఆ అర్హత నీకు లేదు ఎందుకంటే నీలాంటి అవినీతి పరుడు నీలాంటి అబద్ధాల కోరు మరొకరుండరు కాబట్టి అన్ని విషయాలు కూడా మేము నీ మీద ఎప్పుడు కూడా బలం ప్రయోగించాలి ఎందుకంటే నువ్వు బలం ప్రయోగించాల్సినటువంటి స్థాయి కలిగినటువంటి వాడు కూడా కాదు కాబట్టి అత్యంత బలహీనుడు కాబట్టి కాబట్టి నేను చెప్పినట్టుగా నాలుగు మంది పడలే ఒక్కడ చాలు ఒక్క హితర వస్తే ఆ హిద్ర చంకలో పెట్టుకుని వెళ్ళిపోయినా కూడా లేనటువంటి వాడు అరిసినా కూడా నువ్వు అరవలేనటువంటి వాడు నువ్వు కాబట్టి నీ స్థాయి శక్తి మరిచి పాపం ఏదైనా అసెంబ్లీలో హనుమంతుడులా ఒక పైకి ఉబ్బి మాట్లాడినట్టుకున్నావు కాబట్టి నువ్వు చెప్పినటువంటివి నేను మరలా నీకు చాలా నీ విసురుతున్నా నువ్వు రేపు అసెంబ్లీలో ఆధారాలు చూపిస్తావా లేదా బయట మీడియాకు ఆధారాలు చూపిస్తావా నీ పైన పెట్టిన పద్దెనిమిది కేసులు ఏంది నిన్ను రాత్రి మొగళ్ళు ఎక్కడ పెట్టారు అమరావతిలో టెంట్ ఎవరు పెరికారు దీనికి సంబంధించినటువంటి దాంట్లో ఎవరెక్కడ ఆరు ఎకరాలు ఏదో మా వైకాపా నాయకుల మేము ముప్పై ఐదు లక్షలు చొప్పునని చెప్పి చెప్పి దానివన్న నీకు తమ కమిషన్ లేదా లేకపోతే ఆ కంపెనీని ఏమన్నా మెయిల్ చేయడానికి వాడుకుంటున్నావా వాడు అదే చెప్తున్నారు అయ్యా ఆ కంపెనీ సంబంధించినటువంటి దాంట్లో ముడుపులు కొట్టడానికి మమ్మల్ని వాడుకున్నావు ఎందుకంటే ఎస్ఎన్జే డిస్టరీలో డబ్బు లేదని చెప్పి నామే చెప్పావు ఏమని చెప్పావు ఎస్ఎన్జే డిస్టిటరీలో గోవర్ధన్ రెడ్డికి బాగున్నాను రోజు ఏం కూర్చోవు నువ్వు దానికి నిలబడి రోజు మీ ప్రభుత్వం విచారణ చేయించు అరవను రోజు నువ్వు చెప్పే కదా బాటిల్ బాటిల్కి వస్తుందంట నాకు డబ్బు నిష్ట దరిద్రుడా నీలాగా నీలాగా నీచమైనటువంటి ప్రతి బాధకం చావన సష్టంగాని ఆ విధంగా బతకాల్సినటువంటి కర్మ ఎవరికన్నా ఉందా బతుకుతారు ఎవడన్నా కాబట్టి నువ్వు చెప్పావు కదా దానికి సంబంధించినటువంటి ఆధారాలు తీసుకురా రేవు పార్టీలో నేను పోయానని చెప్పావు కదా ఆ రేవు పార్టీకి సంబంధించి మాట్లాడమంటే ఒక్కొండ ఎటువంటి మాట్లాడకుండా ఈ విషయాలన్నీ గానీ బయట పెడితే అసెంబ్లీలో నూట అరవై నాలుగు మందిలో ఒక్కడు నువ్వు పోతే నూట అరవై మూడు మంది నీ ముఖాన్ని వస్తారో లేదో గుర్తుపెట్టు రేపు నేను చెప్పినటువంటి ఆధారాలు చూపించను నీ మీద పెట్టినటువంటి పద్దెనిమిది కేసులు చెప్పు ఏదో ఆ పద్దెనిమిది కేసుల సంగతి చెప్పు తమరు బ్రతుకు బండారం బయటపడితే నూట అరవై మూడు మంది నీ ముఖాన్ని వస్తారు మీ నాయకుడు చంద్రబాబు నాయుడుతో సహా అసెంబ్లీలో స్పీకర్గా ఉన్నటువంటి అయేదన పాత్ర దగ్గర నుంచి తట్టుకోలేవు నువ్వు దాంట్లో కొట్టకపోతావు వివాహ ప్రవాహంలో కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకొని నివేదన మీ అధిష్టానం దగ్గర బెప్పుకోసం నేను అట్ట చేశాను ఇట్ట చేశాను పోరాటాలంటే నీ పోరాటాలు నీ బ్రతుకు అందరికీ తెలిసిందే ఆ జెండాలని తీసిపోయే వాళ్ళ దగ్గర సిమ్ కార్బోడ్ల దగ్గర నుంచి అందరి దగ్గర ఆ ధర్మల విద్యుత్ కెమెరా వాళ్ళ దగ్గర డబ్బులు కలెక్ట్ చేసే బ్రతుకు నీ బ్రతుకు పోరాటాల పేరుతో రైతుల పేరుతో అడ్డం పెట్టి దోచుకునేటువంటి నువ్వు ఇది సరైనటువంటి పద్ధతి కాదు నాయనా నువ్వు ఎందుకు మాట్లాడడం శక్తికి మించి మాట్లాడమాక నాలుగు వందల మంది రౌడీలు నీ బండబడ నేను కొట్టడానికి నేను తీసుకోవడానికి నాలుగు వందల మంది రౌడీలు కావాలన్నా తెలియదా పాపం అసెంబ్లీలో నౌకరవాళ్ళు ఈ ఈడ మొహం ఈ అంతరా పాపం గట్టిగా ఫ్యాన్ వేస్తే గాలికి ఎగిరిపోయేవాడు నువ్వ నీకు సీట్ బెల్ట్ వేసి ఫ్యాన్ వేయాలి గట్టిగా ఫ్యాన్ వేసినా కూడా కష్టం నేను తట్టుకోవడం అటువంటి వాడు నువ్వేదో నేను నాలుగు వందల మంది రౌడీలు వచ్చినట్టు అబ్బాయి ఎంత బలాడ్జుడు నేను ఎంత శక్తి స్తోమత ఉందని అనుకోలేదని చెప్పి వాళ్ళు మాట్లాడడం తప్ప కాబట్టి ఎన్ని ఆపెట్టు ఇప్పటికైనా నువ్వు కళ్ళు తెరువు నువ్వు ఏ విధంగా దోచుకుంటున్నావు నీకు సంబంధించినటువంటి వ్యక్తులు అదేవిధంగా విధ్వంస పాలనకు శ్రీకారం చుట్టారు ఈరోజు ఉపాధ్యాయుల మీద విద్యార్థుల మీద దాడి చేయడం అనేటువంటిది హేమైనటువంటి చర్య కనీసం సోమిరెడ్డి నోటికి భయపడకుండా సోమిరెడ్డి అరుపులకు ఆపాలకి భయపడకుండా అరుపులు కేకలో పక్కన పెట్టి ఇప్పటికైనా అధికారులు చిత్తశుద్ధితో దీని మీద విచారణ జరిపి బాధ్యులైనటువంటి వ్యక్తుల మీద మొక్కుబడిగా ఏదో కేసులు నమోదు చేయడం వాళ్ళని అరెస్ట్ చేయకుండా పంపించేయడం వాళ్ళు బెయిల్ తెచ్చుకోవడం కాకుండా మీ నిజాయితీని నిరూపించుకోవాలంటే జిల్లా ఎస్పీ గారు వాళ్ళని అరెస్ట్ చేసి నాన్ బెయిలబుల్ కేసులు పెట్టి మరొకసారి జిల్లాలో ఇటువంటి పరిస్థితి రాకుండా ఏ పెట్టకి ఇటువంటి దురదృష్టకరమైనటువంటి అవకాశం పాపం దురదృష్టకరమైనటువంటి పరిస్థితులు కల్పించకుండా దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితులు వాళ్ళకి అండగా నిలవాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి జిల్లా కలెక్టర్ గారు ఎస్పీ గారు ఆ దిశగా ఆలోచన చేస్తారని చెప్పి నేను ఆశిస్తున్నా ఖచ్చితంగా దీని మీద ఒకవేళ జిల్లా స్థాయిలో కనుక దీని మీద నేను తీసుకోకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన ఆ చదువుకున్నటువంటి బిడ్డల పక్షాన నిలబడి పోరాటం చేస్తామని చెప్పి స్పష్టం చేస్తాను